శ్యామల నవరాత్రులు, గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నివేదనలు భోగం అన్నమాట. తీయని పదార్థాలు మనం 9 రోజులు కూడా ఏవైనా నైవేద్యాలు పెట్టుకోవచ్చు. గతంలో ఎప్పుడూ కూడా, అంటే నేను శాస్త్రం చదువుకున్న కొత్తలో ఈ దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రుల గురించి నేను చదువుతున్నప్పుడు నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు అమ్మవారు ఉంటారు కదా, ఆయా అమ్మవారికి ఆయా పదార్థం పెట్టాలని గతంలో లేదు. తర్వాత తర్వాత కాలక్రమేణా అవి ఉద్భవించాయి. శ్యామలకు అస్సలు లేదు. ఇవి కొన్ని రోజులు పోయిన తర్వాత ఏదో యూట్యూబ్ ఛానల్లో ఎవడో ఒకడు వస్తాడు, వాడు చెప్తాడనమాట, మొదటి రోజున ఇది పెట్టాలి, రెండో రోజున అది పెట్టాలని. శ్యామలకు అసలు అలాంటివి ఏమీ లేవు. ఏవైనా మధుర పదార్థాలు 10 రోజులు కూడా భిన్నంగా తయారు చేసి చక్కగా నైవేద్యం పెట్టచ్చు. మనం ఎలాంటి పదార్థాన్ని గ్రహిస్తామో ఆ పరదేవతను మన హృదయ స్థానంలో భావిస్తూ చక్కగా నివేదన చేసిన పదార్థాలన్నీ మనం గ్రహించవచ్చు. శ్యామలకు నవరాత్ర కాలంలో ఉపదేశం లేనటువంటి వారు వామాచారపూర్వకమైనటువంటి మకార పంచకాల్లో దేన్ని కూడా వినియోగించకూడదు. కేవలం దీక్షితులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే వామాచార మార్గంలో పూజలు లేకపోతే విధులు ఆచరిస్తారు తప్పించి, ఉపదేశం లేనటువంటి వాళ్ళు, గతంలో ప్రేరణ చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మూలమంత్రాన్ని సాధన చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వామాచారంలో చెప్పబడే ఏ ద్రవ్యాన్ని కూడా వినియోగించడానికి అధికారం ఉండదు.